అధికారుల నిర్లక్ష్యంతో వాగువంతెన పూడిపోయి నీరు వెనక్కి మళ్లీ పంటలు దెబ్బతిని రైతులకు నష్టం వాటిల్లిందని ఘటన కొమరోలు మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 4 నెలల పాటు శ్రమించి పెట్టుబడి పెట్టి పంటలు పండించిన రైతులకు అధికారుల నిర్లక్ష్యంతో అవి పూర్తిగా నీట మునిగి పంటలు పాడైపోయిన ఘటన ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. పురుషోత్తంపల్లె గ్రామం వెలుపల తాతిరెడ్డిపల్లె గ్రామానికి వెళ్లే రోడ్డులో రోడ్డు క్రింద ఉన్న బ్రిడ్జి కంకర లారీలు వరుసగా వెళ్లడంతో గత 2 నెలల క్రితం కూలిపోయింది. అప్పట్లో ఈ వార్త ఉదయం న్యూస్లో ప్రసారం కావడం స్పందించిన అధికారులు అక్కడ తాత్కాలికంగా రాళ్లు మట్టి వేసి బ్రిడ్జిని పూడ్చివేశారు. ఆ తర్వాత మరిచారు. అయితే ఇటీవలే కురిసిన వర్షాలకు కాలువ ద్వారా భారీగా వచ్చిన వాన నీరు ఆ బ్రిడ్జి నుంచి అవతలకి వెళ్లే అవకాశం లేక నీరు వెనక్కి మళ్లీ పొలాలలో భారీగా నిలవడంతో 5 ఎకరాల వేసిన వరి, జొన్న, మినుము పంటలు దెబ్బతిని కుళ్లిపోయినట్లుగా నష్టం వాటిల్లినట్లుగా ముత్యాల సుబ్బారెడ్డి అనే రైతు తెలిపారు. 3 నెలలుగా హైదరాబాద్లో ఉండి 2 రోజుల క్రిందట వచ్చి చూసి ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియాకు వివరించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జి వద్ద మట్టిని తీసివేసి అటు ఇటు నీరు వెళ్లేలాగా సిమెంట్ రింగులు వేయాలని, రాబోయే వానల నుండి రైతులను ప్రజలను కాపాడాలన్నారు.
మా పేరు ముత్యాల రామిరెడ్డి. మాది ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పురుషోత్తంపల్లె గ్రామం. పురుషోత్తంపల్లె గ్రామానికి మరియు తాతిరెడ్డిపల్లె గ్రామానికి మధ్య అనుసంధానమైనటువంటి ఆర్ఎంబి రోడ్డుకు సంబంధించినటువంటి బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. ఆ యొక్క బ్రిడ్జి అనేది టన్నేజ్ బండ్లు మరియు లారీలు పోవడం వల్ల పూర్తిగా పురాతనమైన బ్రిడ్జి కాబట్టి చాలా దెబ్బతిని మాకు ఎంతో ఆటంకంగా ఉంది. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువ రావడం వలన పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వరి పంట, మొక్కజొన్న పంట మరియు వరి పంటలు మరియు చాలా దెబ్బతినడం వల్ల రైతులకు చాలా నష్టం అనేది వాటిల్లింది. ఈ యొక్క బ్రిడ్జి 2 నెలలైనా కూడా పూర్తిగా మండల స్థాయి మరియు జిల్లా స్థాయి అధికారులు కూడా ఇప్పటికీ పట్టించుకోకుండా రైతులకు నష్టం జరుగుతున్నా కూడా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క రైతులకు జరిగేటువంటి ఇబ్బందిని సదరు అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డుకు జరిగినటువంటి ఇబ్బందికి బండ్లు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉందా కాబట్టి రాబోయే వర్షాకాలంలో ఇంకా ఇబ్బందులు జరిగి రోడ్డు కూడా దెబ్బతిని కొట్టుకొని పోయి గ్రామం మీదకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే స్పందించి అధికారులు వెంటనే ఈ యొక్క రోడ్డు మరమ్మతును చేసి రైతులను మరియు గ్రామ ప్రజలను మరియు అందరినీ కూడా ఆదుకోవాలని తెలియజేస్తున్నాం. 2 నెలల క్రితము ఈ యొక్క బ్రిడ్జి పూర్తిగా ధ్వంసమవడం వలన బండ్ల వాహనాలు రాకపోకలకు మరియు నీళ్లు కూడా చెరువుకు వెళ్ళే అవకాశం లేకుండా పంట పొలాలు పూర్తిగా ధ్వంసమైనాయి. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క వాగులో వేసినటువంటి కల్వర్టుపై వేసినటువంటి రాళ్లను, మట్టిని పూర్తిగా తొలగించి ఈ యొక్క వాగును స్లాబ్ వేయడం కానీ లేదా పైపులు వేయడం వంటి పనులు చేసి వెంటనే ఈ యొక్క ప్రమాదం నుంచి ప్రజలను అరికట్టాలని తెలియజేస్తున్నాము. ఈ యొక్క వాగు పేరు వాగుసేను వాగు అంటారు. కాబట్టి తాతిరెడ్డిపల్లె గ్రామానికి మరియు పురుషోత్తంపల్లె గ్రామానికి మధ్యలో అనుసంధానమైనటువంటి వాగు కాబట్టి ఈ యొక్క వాగు పూర్తిగా ధ్వంసం కావడం వల్ల ప్రజలకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి వెంటనే మరమ్మతులు చేయాలని తెలియజేస్తున్నాము. ప్రజలందరికీ కూడా రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో వెంటనే అధికారులు స్పందించి ఈ యొక్క వాగును వెంటనే మరమ్మతులు చేయాలని తెలియజేస్తున్నాం.